I'm a part of Taman sir's musical team. I sing and I write, and I'm also a part of all the re recording. Firstly, hearty congratulations to Sujit sir, Pavankalyan sir, and everybody in the cast. Hearty congratulations for the success of 4G. This is beyond uh, real reality actually. Um, ఐ ఐఎమ్ సూపర్ హ్యాపీ టు బీ అ పార్ట్ ఆఫ్ ద స్టేజ్ విత్ ఆల్ ఇంత గొప్ప గొప్ప లిరిసెస్తో నన్ను ఇంచోపెట్టడం అనేది మైక్ని ఫస్ట్ టైం ఈ స్టేజ్లో ఇలా పట్టుకుంటున్నాను పాడంత అది మైక్ని ఎప్పుడు ఇలా వాడలేదు ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ గ్రేట్ఫుల్ ఫార్ ఎవ్రీబడి హూజ్ గివెన్ మీ దిస్ ఆపర్చునిటీ మెయిన్లీ మా సార్ తమన్ సార్ నాకు లిరిక్స్ రాయడం రాదు నేను ఓన్లీ పాడతాను కానీ సార్ మీటర్లో నేను లిరిక్స్ ఎలా పాటలా నేను ఎలా రాయొచ్చు అని చెప్పి చేసి లేదు నువ్వు రాస్తావు నువ్వు రాస్తావని చెప్పి మీటర్లో నాకు పాటలాగా పాడి మోస్ట్ లిరిక్స్ సరే ఇచ్చి రాయిపించారు జాపనీస్ లాంగ్వేజ్ అయినా అన్నీ కానీ ఇవేవి నా ఐడియాస్ కాదు ఇంగ్లీష్ కూడా కాదు సరే వర్డ్స్ అన్నీ ఇచ్చి నాకోసం కోసం పాడి ఆ లిరిక్స్ ఏ నేను ఎలా రాయాలి అని చెప్పి ప్రతి ఒక్క వర్డ్ నాతో రాయిపించారు అండ్ పవన్ కళ్యాణ్ సర్కి నా లిరిక్ అప్రూవ్ అయిందంటే దిస్ ఇస్ హ్యూజ్ ఫర్ మీ ఐఎమ్ అ హ్యూజ్ ఫ్యాన్ సార్ ఐ ఓన్లీ రోట్ అ ఫ్యాన్ నాకు ఏ నాలెడ్జ్ లేదు ఇక్కడ ఉన్న ఇంత గొప్ప లిరిక్స్ ఇస్తూ నిలించడానికే ఇట్స్ అ హ్యూజ్ థింగ్ ఫర్ మీ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ తమన్ సార్